ॐ నమః శివాయ.
ఓం శాంతి. నాలుగు రెండు ఇరవై ఐదు. ఈరోజు అవ్యక్త మురళి ఒక శ్లోకం యొక్క అర్థాన్ని చెప్తున్నారు, శ్లోకం చదువుతున్నారు. ఎప్పటి వరకు సమర్పణ భావం రాదో అప్పటి వరకు పరమ సత్యము ప్రకటితం అవ్వదు. ఒక లోభి వ్యక్తికి ఆసక్తి అనేది కామ వికారం ఉన్నప్పుడు, మోహము ఉన్నప్పుడు అది మనల్ని భగవంతుడి నుంచి దూరం చేస్తుంది. ఇవి సమాప్తమైనప్పుడు మనం ఆ భగవంతుణ్ణి కలుసుకోగలుగుతాం. భగవంతుడు తప్ప ఇంకా దేనిపైన మనసు కలగకూడదు, ఏది మంచిగా అనిపించకూడదు. ప్రపంచము ఒక అగ్ని లాంటిది, అది దహిస్తూ ఉంటుంది, చిక్కుకునేలా చేస్తుంది. ఇప్పుడు మన మనసుని ఈ ప్రపంచం నుంచి వైరాగ్యాన్ని పొంది ఏకాంతంలో ఉండేందుకు అభ్యాసం చేయాలి. ఇప్పుడు ఈ ప్రపంచం మనసులో వ్యాకులతని ఉత్పత్తి చేస్తుంది. భగవంతుణ్ణి ప్రేమగా పిలవండి, వారిని అడగండి నా జీవిత లక్ష్యం ఏంటి అని. ఎవరైతే భగవంతుణ్ణి పొందారో, ఆయన ప్రేమలో లీనమయ్యారో అటువంటి వారు కూడా ఈ ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్తూ వెళ్తూ ఆ ప్రభు ప్రేమ యొక్క అగ్ని చల్లబడిపోతుంది. ఎందుకోసం మనం ఈ మార్గంలోకి వచ్చామో అది కూడా మర్చిపోతున్నాం. ఎందుకొచ్చాం? ఈ ప్రపంచాన్ని మర్చిపోయి యజ్ఞంలో స్వయాన్ని ఆహుతి చేశాం, అదే మర్చిపోతాం. ఏ స్క్రూ డీలాగా ఉంది, దేని కారణంగా ఇక్కడికి వచ్చాం? మళ్ళీ చూసుకోండి, మళ్ళీ మళ్ళీ చూసుకోండి. ఈరోజు అవ్యక్త మురళి సహజ పురుషార్థి యొక్క గుర్తు. అంటే ఇక్కడ సహజత అంటే ఏమనుకుంటున్నారు? నిర్లక్ష్యము, బద్ధకం ఇలా అనుకుంటున్నారు. అయితే ఈ మురళిలో తొమ్మిది విషయాలు చెప్పారు. మొట్టమొదట ఉదాహరణ యశోద, రెండవది ద్రౌపది, మూడవది శంకరుడు, నాలుగు శక్తి అవతారం, ఐదవది కాంట్రాక్టర్. స్వర్గానికి స్వర్గ స్థాపనకి మీరు కాంట్రాక్టర్ అన్నారు.
ఆ తర్వాత గైడ్ అన్నారు. ఆ తర్వాత లవ్లీన్ అవ్వాలి అన్నారు. ఆ తర్వాత నిర్లక్ష్యం కాదు, సహజ పురుషార్థి అవ్వాలి. ఆఖరి పాయింట్, మీరు మాస్టర్ సర్వశక్తివాన్ శివశక్తులు, కష్టాన్ని సహజం చేసేవారు అని చెప్పారు. ఇలా ఈ తొమ్మిది విషయాలని వివరించారు. భక్తిలో యశోద ఏం చేశారు? దామోదర లీల అంటారు. దామోదర్ తాడుతో కృష్ణుణ్ణి కడుతుంది కదా యశోద, అందుకుని అందుకుని కృష్ణుడి పేరుని దామోదర్ అని అంటారు. దామోదర లీల అని వచ్చింది. చాలా అర్థం చేయించిన తరువాత కూడా తన అల్లరి ఆపడు, వెన్న దొంగలిస్తూనే ఉంటాడు కదా కృష్ణుడు. అందుకని అమ్మ ఏం చేసింది? తాడు తీసుకుని చెట్టుకు వేసి కట్టింది. కానీ ఏం జరిగింది? ఎంత కడుతున్నా తాడు తక్కువయ్యింది. ఓడిపో ఓటమొప్పుకోలేదు. కానీ ఆ తల్లిని చూసినప్పుడు కృష్ణుడు తనకి తానే బంధించుకునే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత ఏం చూపించారు? అక్కడ రెండు వృక్షాలు ఉన్నట్టు చూపిస్తారు. అయితే తన ఆ రెండు వృక్షాల మధ్య నుండి లాక్కుంటూ వెళ్తుండగా ఆ వృక్షాలు పడిపోయి మానవులుగా అవుతారు. ఇద్దరు దేవతల కోసం చెప్తారు. ఇది భాగవత లీలలో వర్ణిస్తారు. అయితే ఇక్కడ బాబా అడుగుతున్నారు, మీరు ఎవరితో బంధింపబడ్డారు? స్నేహము మరియు భావన యొక్క తాళ్లతో భగవంతుణ్ణి కట్టేశారు. మరి బాబా మనకి రిటర్న్ గా ఏమిస్తున్నారు? ఊయల, రెండు తాళ్లు ఉన్న ఊయల. కానీ బాబా చెప్తున్నారు, పడిపోకండి, మీరు చాలా పైకి ఊగుతున్నారు, మళ్ళీ పడిపోతున్నారు కూడా. పైకి ఎక్కితే వైకుంఠ రసం, మరి క్రింద పడిపోతే చూర్ణం చూర్ణం. ఒకవైపు అతీంద్రియ సుఖంలో ఎగురుతున్నారు, మధుబన్ వెళ్తే పైకి ఎగిరిపోతాం, మరి అక్కడి నుండి వెళ్ళాక పడిపోతారు. మధుబన్ వెళ్తే రెండు గంటలకి లేచిపోతారు. మధుబన్ వెళ్తే ట్రాఫిక్ కంట్రోల్ చాలా బాగా చేస్తారు, తింటూ తింటూ చెయ్యి కూడా మధ్యలో ఆపేస్తారు. మరి బయటికి ఇంటికి వెళ్ళాక దాని ధ్యాసే ఉండదు. ప్రభు ప్రేమ కోసం లోపల తరంగాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు క్లాసులు వినేస్తారు, రాత్రి పగలు యోగం చేసేస్తాం. మరి అక్కడికి వెళ్ళాక ఏమవుతుందో తెలీదు. చెయ్యాలి కదా, మరి చెయ్యాలి, చేస్తున్నారు, కానీ నిరంతరము చేయాలి, ఒకే స్థానంలో కాదు. బాబా మిలనం అనేది ఒకరోజు కాదు, ప్రతి క్షణం ప్రతిరోజు నిరంతరము జరగాలి. కావున మొట్టమొదట స్నేహము మరియు భావన యొక్క తాళ్ళు, ఒకవైపు తర్కము, ఒకవైపు లాజిక్, ఒకవైపు ప్రశ్నోత్తరాలు, మురళి చదవటం, చింతన చేయటం, అధ్యయనం చేయటం, ఎగ్జామ్ రాయటం, సమాధానాలు చెప్పటం, ఇవన్నీ బుద్ధి యొక్క పనులు. ఈ బుద్ధి యొక్క పనులు చేస్తూ చేస్తూ ఏదైతే భావన ఉంటుందో అది పోగొట్టుకోకూడదు. జ్ఞానం వ్యక్తిని అహంకారిగా చేస్తుంది ఒక్కొక్కసారి. కావున హృదయంలో ఏదైతే భావన ఉందో, ప్రభు ప్రేమ ఉందో, అది నిరంతరము జాగ్రత్తగా ఉండాలి. దానికోసం ఏం కావాలి? ఒక సమర్పణ భావం కావాలి. నేను నీ శరణులోకి వచ్చాను, నీవే నా జీవితం యొక్క లక్ష్యాన్ని తెలియజేయండి. నేను ఎక్కడ ఉండాలి, ఏం చెయ్యాలి, ఏం మాట్లాడాలి, మీరే నేర్పించండి. ఇప్పటి వరకు చేసింది రైటా రాంగా అది కూడా వివరించండి. భగవంతుడు సుప్రీం సర్జన్. మన వద్ద ఏదైతే రోగం ఉందో దాని డయాగ్నోసిస్ బాబాకి తెలుసు. ఏం జరుగుతుందో మనకి అర్థం కాదు. ఏదైతే అంధకారం ఉందో అదే సత్యం అనుకుంటున్నాం. మరి దానికోసం ఏం కావాలి? పరమ సమర్పణ కావాలి. కావున మొదట యశోద, రెండో వారు యశోద. కేవలం పిలుస్తూ ఉండకండి. ఎప్పటి వరకు పిలుస్తారు? ఆపండి. ఈరోజు పని ఏంటంటే వర్క్ ఇరవై నాలుగు గంటల వరకు ఎటువంటి కంప్లైంట్ చేయకూడదు. ఈరోజు హోంవర్క్ ఇరవై నాలుగు గంటల వరకు ఎటువంటి కంప్లైంట్ ఎవరి మీద చేయకూడదు. నా వెంట ఉండేవారు బాలేదు, నా గది బాలేదు, ఆరోగ్యం బాలేదు, ఈ శరీరానికి ఏమవుతుందో తెలియట్లేదు, నేను బాలేదు, రిపోర్ట్ అయితే బాగుంది కానీ నా శరీరం బాలేదు బాలేదు, ఇటువంటి కంప్లైంట్స్ ఏమీ చేయకూడదు ఈరోజు. శరీరము అలసిపోతుంది అనుకుంటారు. అమృతవేళ లేవరు. నిద్రపోతూనే స్వప్నంలోనే బాబాను కలుసుకుంటారు. అవ్యక్త బాప్దాదాతో కలుసుకుంటున్నాము అని ఫీల్ అవుతారు. కావున ద్రౌపదిగా ఈరోజు ఏం కంప్లైంట్స్ చేయకండి అంటున్నారు. మూడవది శంకరుడు, మూడవ నేత్రం బుద్ధి నేత్రం. ఈ నేత్రంతో చూస్తూ ఉండాలి. సత్యమేంటి, అసత్యమేంటి, నిత్యమేంటి, అనిత్యమేంటి, శ్రీమతమేంటి, పరమతమేంటి. వివేకాన్ని మేల్కొల్పండి. వివేకం, వివేకం, వివేక్ బాయ్, భావన బెహన్, ఈ రెండు ఉండాలి. ఒకవైపు వివేక్ వివేకము, ఒకవైపు భావన, ఒకవైపు ప్రేమ, ఒకవైపు తర్కము, ఒకవైపు ప్రేమ, ఒకవైపు లాజిక్, రీజనింగ్. ఒకటి బుద్ధిని శక్తిశాలిగా చేస్తుంది, ఒకటి హృదయాన్ని శక్తిశాలిగా చేస్తుంది. రెండిటి కాంబినేషన్ ఉండాలి. ఒకవైపు ఫిలాసఫర్గా ఉండాలి, ఒకవైపు మిస్టిక్గా ఉండాలి, ఒకవైపు భక్తుడిగా, ఒకవైపు ప్రేమిగా. కావున మూడవది మూడవ నేత్రం. నాలుగవది శక్తి అవతారం కోసం చెప్పారు. పదే పదే ఇలా అనకండి, గాయం తగిలింది, గాయం తగిలింది అని. బాబా మురళిలో అన్నారు, గట్టిగా ఏదైనా ఉన్నదాన్ని తగులుకొని పడిపోతారు. డాన్స్ యొక్క ప్రాక్టీస్ బాగా ఉన్న వారికి చేసేటువంటి స్థానంతో సంబంధం ఉండదు. ఎలా ఉన్నా చేస్తారు. పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ స్థిరంగా ఉండాలి. భక్తులే చాలా స్థిరంగా ఉన్నప్పుడు మరి జ్ఞాని ఆత్మలు ఎలా ఉండాలి? భక్తులు పాటలు పాడతారు, భగవంతుడా నీ ఇచ్చే నీది సంకల్పం ఏది ఉంటే అది అంటూ వారి ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టరు. ఇంకొకటి ఏం చెప్పారు బాబా, మీరు హెవెన్ యొక్క కాంట్రాక్టర్. ఓం శాంతిధామ్ అప్పుడు కన్స్ట్రక్షన్ లో ఉంది. కాంట్రాక్టర్ ఏం చేస్తాడు? పైకి కిందకి వెళ్తూ అన్ని పనులు వ్యవహారం చేస్తూ ఉంటాడు కదా. మరి మీరేం చేయాలి? మీరు స్వర్గం యొక్క కాంట్రాక్టర్, స్వర్గ స్థాపన చెయ్యాలి. ఒకవేళ ఏమాత్రం మీరు క్రింద పడుతున్నా ఇది దేని లోపం అని చెప్పారు బాబా? దేని లోపం? అటెన్షన్ యొక్క లోపం. ఒక్కసారి పడిపోయారు అంటే వెంటనే జాగ్రత్త పడాలి, అటెన్షన్ రావాలి, ప్రతి క్షణం జాగృతి అయి ఉండాలి. అంటే జాగృతి అంటే ఆత్మాభిమానిగా ఉండాలి. శరీర ఆకర్షణ వచ్చిన వెంటనే శరీర చింతన మొదలైపోతుంది. అది శరీరం యొక్క అనారోగ్యమైనా కూడా. చాలా మంది యోగిల జీవితంలో శరీరానికి ఎన్నో రోగాలు వచ్చినాయి, క్యాన్సర్లు వచ్చినాయి. కానీ ఎలా ఉన్నారు? చాలా డిటాచ్గా ఉన్నారు. ఆ తరువాత గైడ్ అన్నారు బాబా. మరి మీరెవరు? గైడ్. మీరు ఆత్మలకి గైడ్గా అవ్వాలి, అందరికీ లైట్నివ్వాలి. అనుభవమే అన్నింటికన్నా ఉన్నతమైన జ్ఞానం. ఇది రాసి పెట్టుకోండి మీరు డైరీలో. అనుభవియే అందరికన్నా పెద్ద జ్ఞాని. కావున మీ అనుభవాలతో ఇతరులకి వినిపించండి. నేను మీకు ఎందుకు వినిపిస్తున్నానంటే నేను చాలా తెలివైన వాడిని అందుకు కాదు, మీకన్నా ఎక్కువ నేనే ఎదురు దెబ్బలు తిన్నాను, చాలాసార్లు పడిపోయాను, వికారాల్లో మునిగాయాను, మునకలు వేశాను, ఇప్పుడు అనుభవిగా అయ్యాను. అందుకునే ఆ రోజు మాతలకు ఏం చెప్పారు బాబా? కుమారీలు భ్రమిస్తారు, కానీ మాతలు భ్రమించరు, వారు అనుభవిగా అయిపోయారు అని చెప్పారు కదా. ఇది కూడా మాతల కోసమే చెప్పారు బాబా ఈరోజు. మీరు ద్రౌపదులు, శక్తి అవతారాలు, శంకరులు, కావున మీరెవరు? గైడ్. కనుక ప్రపంచంలోని ఆత్మల కోసం మీరు ఒక వటవృక్షంగా అవ్వాలి. వారు మీ నీడలో శీతలత యొక్క అనుభవాన్ని చేసుకోవాలి. ఆత్మలు అలసిపోయారు. జ్ఞానం వినాలనుకుంటున్నారా? కాదు, అనుభవాన్ని పొందాలనుకుంటున్నారు. వైట్ డ్రెస్ వేసుకుని గ్రామంలోకి వెళ్తూ ఉంటే అన్నయ్య కానీ అక్కే కానీ చూసి ఏమనుకుంటున్నారు? ఇదిగో ఆత్మ పరమాత్మ జ్ఞానం చెప్పే వాళ్ళు వచ్చేసారు, అన్నయ్యలు అక్కిలుగా చేసే వాళ్ళు వచ్చేసారు, ఇలా అనేసుకుంటున్నారు కదా. అయితే తర్వాత ఏం చెప్పారు? లవ్లీన్ అవ్వాలి. లవ్లీన్, ఇందులో రెండు పదాలు ఉన్నాయి, ఒకటి ఇంగ్లీష్ పదము, ఒకటి హిందీ పదం. ఇంతకు ముందు లేదు, బాబా ఇది కొత్తగా రచించారు, కొత్త శబ్దం యొక్క రచన. ప్రెనీమి అనే ఒక పదం ఉంది. దాని అర్థం ఏంటంటే పైనుండి చాలా స్నేహిగా ఉంటారు, కానీ లోపల శత్రుత్వం ఉంటుంది. ఫ్రెండ్ అవుతారు, ఎనిమీగా శత్రువుగా కూడా ఉంటారు. కొన్ని కొన్ని పదాలు మధ్యలో వస్తూ ఉంటాయి. కావున బాబా ఏం చెప్పారు? లవ్లీన్.
మునిగిపోవాలి ప్రేమలో. అయితే ఒక ఊరిలో ఒక గోడ ఉంది. ఆ గోడ ఎక్కి ఆ గోడ అవతల ఏముందో చూడడానికి ప్రయత్నిస్తారు. ఎవరైతే ఆ గోడ ఎక్కి అటువైపు ఏముందో చూడడానికి ప్రయత్నిస్తారో వారు వెంటనే అటువైపు దిగిపోతున్నారు. ఎవరు వెళ్ళినా కూడా చూస్తున్నారు, వెంటనే అటువైపు దిగిపోతున్నారు. ఇటువైపు వచ్చి అక్కడ ఏం చూశారో చెప్పడం లేదు. అయితే ఆ ఊర్లో వారు ఒక యుక్తి రచించారు. ఎవరైతే చూడ్డానికి ఆ గోడ ఎక్కారో వారి కాళ్ళకి ఒక తాడు కడతారు. కానీ చూసిన వ్యక్తి ఆ తాడుతో సహా అటువైపు ఉరికేస్తాడు. వెళ్ళిన వారు వెనక్కి రావటం లేదు. మరి ఎవరు అటువంటి గోడ పైన కూర్చోగలరు? ఎవరు ఆ గోడ పైన కూర్చోగలరు? ఆ గోడ పక్కన పరమ సాగరం ఉంది. ఆ గోడ అనగా ఒక స్పృహ. ఎవరైతే మహానాత్మలు యోగ్యులైన ఉన్న యోగ్యులైన వారు ఉన్నారు వారే కూర్చోగలరు. వారు అటువంటి సాగరంలో మునకలు వేయగలరు, ఆ జ్ఞాన సాగరంలో దూకగలరు. కానీ ప్రపంచంలోని వారికి దారి చూపించకుండా వారు వెళ్ళరు. బుద్ధుడికి చెప్పటం జరిగింది, స్వర్గాన్ని చూపించి ఇది స్వర్గం వెళ్ళు అని. కానీ బుద్ధుడు అన్నాడు, ఎప్పటి వరకైతే ప్రపంచంలో అందరినీ ముక్తి చేయను అప్పటి వరకు నేను వెళ్ళలేను అన్నారు. దాన్ని వాల్ ఆఫ్ రిలేటివ్ కాన్షియస్నెస్ అంటారు. Absolute consciousness. ప్రభు ప్రేమలో లీనమవగలరు అటువైపు సాగరంలో. కానీ కొద్దిమంది ఆత్మలు ఇటువైపున్న ప్రపంచం కోసం ఆలోచిస్తారు. ఆ గోడ మధ్యలో ఆగుతారు. వ్యక్తిగతంగా ముక్తి అవ్వాలి అనుకోవారు అనుకోరు. ఎవరైతే మన దాదీలు ఉన్నారో వారు ఆ గోడ పైన ఉన్నారు. వారు కావాలనుకుంటే అటువైపు సాగరంలో ఉరకగలరు. కానీ ఇటువైపు ఉన్న మనుషుల యొక్క కళ్యాణం చేయాలి అనుకున్నారు. దీన్ని రిలేటివ్ కాన్షియస్నెస్, అబ్సల్యూట్ కాన్షియస్నెస్ అంటారు. ఆ తర్వాత బాబా చెప్పారు సహజ యోగి, కానీ నిర్లక్ష్యం కాదు. ఆఖరిగా ఏం చెప్పారు? మాస్టర్ సర్వశక్తివాన్, శివశక్తులు మీరు అని చెప్పారు. మీరు కష్టాన్ని సహజం చేసేవారు, శివశక్తులు మీరు. అయితే ఈరోజు ఇంకొక వర్క్, ఒక కార్టూన్ తయారు చేయాలి. ఒక శిఖరం పైకి ఎక్కుతూ ఉన్నట్లుగా ఒక కార్టూన్ ఉంది. ఆధ్యాత్మికత అనేది ఉన్నతమైన శిఖరాలకి వెళ్ళేటువంటిది.
కానీ ఆధ్యాత్మికత అనేది మనం పైకి ఎక్కుతూ ఎక్కుతూ నాట్యం చేస్తూ పాటలు పాడుతూ ఎక్కాలి, దుఃఖంతో కాదు. ఎప్పుడు ఎక్కుతాం, ఎలా ఎక్కుతాం, ఎంత బరువు ఉంది, ఎప్పటికి చేరుకుంటాం, ఇలా కాదు. ఆధ్యాత్మికత అంటే ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ పాడుకుంటూ ఎక్కాలి. సహజంగా పర్వతాన్ని ఎక్కాలి. కనుక ఈరోజు homework, first work one day experiment. ఇరవై నాలుగు గంటల్లో పరిస్థితులు వస్తాయి, విషయాలు వస్తాయి, అకస్మాత్తుగా తెలుస్తుంది ఏదైనా విషయం. కానీ కంప్లైంట్ అనేది చేయకూడదు. అకస్మాత్తుగా తెలిసింది, ఎవరినైతే మనం చాలా నమ్మామో వారు మోసం చేశారు అని. అకస్మాత్తుగా మన డబ్బులన్నీ పోయినాయి, మనకెవరో దగ్గర వాళ్ళు సడన్ గా చనిపోయారు, ఏదైనా పరిస్థితి రావచ్చు. కానీ సహజంగా ఉండాలి. ఏం పరిస్థితి వచ్చినా సహజంగా ఉండాలి. No complaint challenge. ఎవరు ఏం చేస్తే అది చేయనివ్వండి. మనం మన తపస్సులో లీనమై ఉండాలి. కంప్లైంట్ చేయకూడదు. కంప్లైంట్ చేస్తే ఏం లభిస్తుంది? ఏమి లభించదు. మూడో వర్క్ కార్టూన్ తయారు చేయాలి. కష్టం నుండి సహజం. ఇంకొకటి లవ్ లెవెల్. చింతన చెయ్యండి, రాయండి. ఏం చేస్తే పరమాత్మ ప్రేమ పెరుగుతుంది. ఒక విధి సత్సంగము, ఇంకొక విధి అధ్యయనం, మంచి గ్రంథాల యొక్క అధ్యయనం. ఇంకొకటి ఏకాంతంలో కూర్చుని ప్రభుతో మాట్లాడడం. వారిని అడగండి, నేనైతే నిన్ను మర్చిపోయాను, కానీ నీకైతే అన్ని తెలుసు కదా. బాబాతో అధికారంగా మాట్లాడండి. బాబా నీకు నా కోసం తెలీదా అని. నువ్వు నన్ను వెతుక్కో, నువ్వే నన్ను వెతుక్కో. పిల్లి తన పిల్లలని అక్కడ అక్కడ వదిలేస్తుంది, కానీ ఎప్పుడైతే ఆ పిల్లలు పిలుస్తాయో మియం మియం అని వెంటనే పరిగెత్తుకుని వస్తుంది తల్లి. తల్లికి తెలీదా పిల్లలు ఎక్కడున్నారు? అలా బాబాకి తెలీదా మనకేం కావాలో? అలా బాబాతో మాట్లాడండి ప్రేమగా. బాబాని పిలవండి. బాబా అంటారు కదా, నేను మీకోసం హాజరై ఉన్నాను. కనుక ఇది ఈరోజు మురళి. ఏ విషయాలు చెప్పారు? యశోద, ద్రౌపది, శంకరుడు, శక్తి అవతారము, కాంట్రాక్టర్, గైడ్, లవ్లీన్, సహజయోగి మరియు మాస్టర్ సర్వశక్తివాన్ శివశక్తి, కష్టాన్ని సహజం చేసేవారు. ఓం శాంతి. ఈరోజు మురళి పూర్తయింది.